మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. ఏపీ పోలీసులు కండువా లేని వైకాపా కార్యకర్తలు ys sharmila సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. సో ys sharmila గారు అయితే సంచలన వ్యాఖ్యలు చేస్తూ ఏపీ పోలీసులు వైకాపా కార్యకర్తలు కండువా లేని కార్యకర్తలు తయారయ్యారని చెప్పేసి ఈవిడ అంటున్నారనమాట. మొత్తంగా చూసుకుంటే యూత్ కాంగ్రెస్ నాయకులపై నాయకులపై పోలీసులు వైకాపా గోండాల దాడి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు ఈవిడైతే అన్నారు. పోలీసులు ఉన్నది ప్రజల కోసమా లేక అధికార పార్టీ అడుగులకు మడుగులు వత్తడం కోసమా అని ఈవిడైతే ప్రశ్నించారు. ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలిపితే బూట్లతో తొక్కిస్తారా, గొంతు పిసికి చంపాలని చూస్తారా, వైకాపా గోండాలను పక్కన పెట్టి మరీ దాడులు చేయిస్తారా? మీరు పోలీసులా లేక వైకాపా కిరాయి మనుషులా? ఇష్టారాజ్యంగా కొట్టడానికి ఎవరిచ్చారు హక్కు? కండువా లేని వైకాపా కార్యకర్తలు మన పోలీసులు. సత్తెనపల్లి ఘటనపై డీజీపీ వెంటనే స్పందించాలి. విచక్షణారహితంగా కొట్టిన పోలీసు సిబ్బందిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ అయితే చేయరన్నమాట. సో ఈ విధంగా ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు పోలీసులు అయితే సంచలన వ్యాఖ్యలు చేశారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.